Elselah Books PODCAST స్వాగతం. చాలామంది తల్లిదండ్రులకు ఏదో ఒక దశలో, బహుశా ప్రతిరోజు ఇలా అనిపిస్తుంది, నా బిడ్డ నా మాట అస్సలు వినట్లేదు, నేను ఫెయిలవుతున్నానా అని. ఆ అధికార పోరాటాలు, ఆ మొండి పట్టుదలలు మన ఓపికను నిజంగా పరీక్షిస్తాయి. ఈరోజు మనం ఆ అనుభూతి వెనుక ఉన్న మనస్తత్వాన్ని అర్థం చేసుకుని ఆ పోరాటాన్ని ఒక సానుకూల బంధంగా ఎలా మార్చుకోవాలో చూడబోతున్నాం. దీనికి మనకు మార్గదర్శిగా డాక్టర్ జేమ్స్ డాబ్సన్ రాసిన the strong willed child అనే అద్భుతమైన పుస్తకం ఉంది. సరే, మరి ఈ లోతైన విశ్లేషణ మొదలు పెడదాం. ముందుగా మనం ఈ పదం గురించి స్పష్టత తెచ్చుకోవాలి. పట్టుదలగల పిల్లలు లేదా స్ట్రాంగ్ విల్డ్ చైల్డ్ అంటే అసలు ఎవరు? వాళ్ల ప్రవర్తన కేవలం మాట వినకపోవడమేనా, లేకపోతే దాని వెనుక ఇంకా ఏదైనా లోతైన అర్థముందా?
ఇది చాలా అంటే చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే ఇక్కడే చాలామంది తల్లిదండ్రులు పొరబడతారు. డాక్టర్ డాబ్సన్ ప్రకారం ఈ పిల్లల ప్రవర్తన కేవలం అవిధేయత కాదు, అది వాళ్ళ వ్యక్తిత్వంలో ఒక అంతర్భాగం అన్నమాట.
వ్యక్తిత్వంలో భాగమా?
అవును. వాళ్ళు చెడ్డవాళ్లుగా ఉండటానికి ప్రయత్నించడం లేదు, వాళ్ళు తాముగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్లలో స్వాతంత్ర్యం కోసం ఒక బలమైన కోరిక ఉంటుంది. ప్రతి దాంట్లో నియంత్రణ కోరుకునే తత్వం.
అవును అవును, అది చూస్తాం.
ఇంకా భావోద్వేగాలను చాలా తీవ్రంగా ప్రదర్శించే లక్షణముంటుంది. దీన్ని మనం తిరస్కరణగా చూస్తాం.
నిజమే.
కానీ వాస్తవానికి అది వాళ్ళ అంతర్గత శక్తికి, స్వతంత్రంగా ఎదగాలనే వాళ్ళ సహజమైన పోరాటానికి నిదర్శనం.
అంటే మనం వారి ప్రవర్తనను తప్పుగా అర్థం చేసుకుని వాళ్ల వ్యక్తిత్వాన్ని అణిచివేసే ప్రమాదముందన్నమాట. ఇది ఆలోచనా విధానంలో చాలా పెద్ద మార్పు. మరి సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన డాక్టర్ జేమ్స్ డాబ్సన్ ఎవరు? ఆయన నేపథ్యం, ఆయన ఫిలాసఫీ ఏమిటి?
డాక్టర్ జేమ్స్ డాబ్సన్ ఒక ప్రముఖ చైల్డ్ సైకాలజిస్ట్, రచయిత. ఆయన స్థాపించిన ఫోకస్ ఆన్ the family అనే సంస్థ ద్వారా లక్షలాది కుటుంబాలకు మార్గనిర్దేశం చేశారు. ఆయన సిద్ధాంతానికి మూలం బైబిల్ సూత్రాలు.
ఓ, ఓకే.
ఆయన చెప్పేదేమిటంటే, ప్రతి బిడ్డ దేవునిచే ప్రత్యేకంగా సృష్టించబడినవాడు. కాబట్టి వాళ్ళ వ్యక్తిత్వంలోని ప్రత్యేకతలను మనం గౌరవించాలి.
గౌరవించాలి.
అంతే. పెంపకం అంటే పిల్లలను మనకు నచ్చినట్టు మలచడం కాదు. వాళ్లలో ఉన్న సహజమైన లక్షణాలను ప్రేమ, స్థిరత్వంతో కూడిన క్రమశిక్షణ ద్వారా సరైన మార్గంలో పెట్టడం.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. ప్రేమతో కూడిన క్రమశిక్షణ. ఈ మాట వినడానికి చాలా బావుంది. కాని ఆచరణలో క్రమశిక్షణకు శిక్షకు మధ్య ఆ సన్నని గీతను ఎలా గుర్తించాలి? చాలాసార్లు తల్లిదండ్రులు క్రమశిక్షణ పేరుతో శిక్షిస్తున్నామని కూడా గ్రహించరు కదా.
మీరు చెప్పింది 100కి 100 పాళ్ళు నిజం. ఆ తేడాను అర్థం చేసుకోవడమే మొదటి విజయం. చూడండి, శిక్షించడం అనేది గతాన్ని ఉద్దేశిస్తుంది. నువ్వు చేసిన తప్పుకు ఇది నీకు శిక్ష అని. ఇది పిల్లలలో భయం, కోపం, కొన్నిసార్లు పొగ ఇలాంటి భావనలను పెంచుతుంది.
అవును.
కాని క్రమశిక్షణ భవిష్యత్తును ఉద్దేశిస్తుంది. భవిష్యత్తులో నువ్వు సరైన నిర్ణయం తీసుకోవడానికి ఇది నీకొక పాఠం అని.
అంటే ఇది మార్గనిర్దేశం చేయటం, నేర్పించటం.
ఖచ్చితంగా. డాక్టర్ డాబ్సన్ ఈ క్రమశిక్షణకు రెండు ప్రాథమిక స్తంభాలు ఉన్నాయని చెబుతారు.
రెండు స్తంభాలా? అవేంటి?
మొదటిది అధికారాన్ని స్థాపించటం. రెండవది శీలాన్ని నిర్మించటం.
అంటే ఒకవైపు మనం స్పష్టమైన నియమాలు పెట్టాలి, మరోవైపు వాళ్ళ వ్యక్తిత్వాన్ని నిర్మించాలి. ఈ రెండింటి మధ్య సమతుల్యం సాధించడం కొంచెం కష్టం కదా?
మంచి ప్రశ్న.
ఒకటి నియంత్రణలా, మరొకటి స్వేచ్ఛలా అనిపిస్తుంది.
చాలా మంచి ప్రశ్న. ఆ రెండు వ్యతిరేకమైనవిగా కనిపించినా నిజానికి అవి ఒకదానికొకటి పూరకాలు. మొదటి స్తంభం తీసుకుందాం, అధికారాన్ని స్థాపించడం. అంటే తల్లిదండ్రులుగా మీరు స్పష్టమైన సరిహద్దులు గీసి వాటిని స్థిరంగా అమలు చేయాలి. ఇది నియంత్రణ కాదు, భద్రత. ఒక గదికి నాలుగు గోడలు ఎలాగో ఈ నియమాలు పిల్లల ప్రపంచానికి హద్దులు. ఆ హద్దుల లోపల వాళ్లు సురక్షితంగా ఉన్నామని భావిస్తారు.
ఓకే.
ఇక రెండవ స్తంభం శీలాన్ని నిర్మించటం. ఇది కొంచెం పెద్ద పదంలా అనిపించవచ్చు.
అవును.
దీన్ని మనం ఇటుకలతో ఇల్లు కట్టడంతో పోల్చవచ్చు. గౌరవం, బాధ్యత, నిజాయితీ, దయ ఇవన్నీ ఒక్కో ఇటుకన్మాట. మనం కేవలం చెడు చేయకు అని చెప్పడం కాదు, మంచిని ఎలా నిర్మించుకోవాలో ప్రతిరోజూ నేర్పిస్తున్నాం. ఆ అధికారమనే గోడల మధ్య మనం శీలమనే ఇంటిని నిర్మిస్తున్నాం. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ క్రమశిక్షణ ఎప్పుడూ ప్రేమతో ముడిపడి ఉండాలి. పిల్లలు సరిదిద్దబడినప్పుడు కూడా వారు మన ప్రేమను కోల్పోలేదనే నమ్మకంతో ఉండాలి.
ఓకే. ఆ ఇల్లు కట్టడం అనే పోలిక చాలా బాగా అర్థమయ్యేలా చేసింది. సిద్ధాంతపరంగా ఇది స్పష్టంగా ఉంది. కాని నేనొక తల్లిగా ఆలోచిస్తున్నాను. ఉదయం పూట ఆఫీస్కు వెళ్లే హడావిడిలో ఉన్నప్పుడు పిల్లలు బట్టలు వేసుకోనని మారాం చేస్తే ఆ క్షణంలో ఈ పెద్ద పెద్ద సిద్ధాంతాలు ఎలా పనికొస్తాయి? ఆచరణలో తల్లిదండ్రులు ఏం చెయ్యాలి?
సరిగ్గా అక్కడికే వస్తున్నాం. డాబ్సన్ చెప్పిన వ్యూహాలు పెద్ద సిద్ధాంతాల వలె కాకుండా రోజువారీ జీవితంలో ఆయుధాల్లా పనిచేస్తాయి. మొదటిది స్పష్టమైన నియమాలు మరియు వాటికి అనుగుణమైన పరిణామాలు. నియమాలు ముందుగానే చెప్పాలి.
ఉదాహరణకు?
ఉదాహరణకు, నీ గదిని శుభ్రం చేయకపోతే సాయంత్రం వీడియో గేమ్స్ ఆడే సమయం ఉండదు అని స్పష్టంగా, ప్రశాంతంగా చెప్పాలి. ఇక్కడ బెదిరింపు లేదు, కేవలం ఒక కారణం, ఫలితం మాత్రమే ఉంది.
అంటే ఇది పిల్లలు కూడా వారి చేతల పర్యవసానాలను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. తరువాతేమిటి?
రెండవది చాలా ముఖ్యమైనది, సానుకూల ప్రోత్సాహం. మనం పిల్లలు తప్పు చేసినప్పుడు సరిదిద్దినంత శ్రద్ధగా వారు మంచి చేసినప్పుడు మెచ్చుకోం.
నిజమే, అది చాలా పెద్ద పొరపాటు.
ప్రశంస చాలా శక్తివంతమైనది.
అయితే అది కేవలం గుడ్ జాబ్ అని చెప్పడం లాంటిది కాదు.
మరి ఎలా?
నువ్వు నేను చెప్పకుండానే నీ బొమ్మలన్నీ సర్దినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అది చాలా బాధ్యతాయుతమైన పని అని నిర్దిష్టంగా చెప్పాలి. ఇది ఆ ప్రవర్తనను మళ్లీ చేయడానికి వారిని ప్రోత్సహిస్తుంది.
అవును, వాళ్ల ప్రయత్నాన్ని గుర్తించడం వాళ్ల ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇంకేమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా. ఇక్కడే అసలు రహస్యం దాగుంది. పట్టుదలగల పిల్లలతో పోరాడటం కాదు, వాళ్లకే కొంచెం అధికారం ఇవ్వడం.
అధికారమివ్వడమా?
అవును, దీన్నే ఎంపికలు ఇవ్వడం అంటారు. నువ్వు బట్టలు వేసుకుంటావా లేదా అని అడిగితే యుద్ధం మొదలవుతుంది.
అంతేగా?
కాని ఈరోజు నువ్వు ఎరుపు చొక్కా వేసుకుంటావా లేదా నీలం చొక్కా వేసుకుంటావా అని అడిగితే వాళ్లే నిర్ణయం తీసుకున్నట్టు భావిస్తారు. అంతిమంగా మన లక్ష్యం నెరవేరుతుంది, కాని అధికార పోరాటం తప్పుతుంది.
ఇది వినడానికి చాలా తెలివిగా ఉంది. కానీ కొంతమంది పిల్లలు దీన్ని కూడా కనిపెట్టేస్తారు కదా. నేను ఎరుపు చొక్కా వేసుకోను, నీలం చొక్కా వేసుకోను, నాకు కార్టూన్ ఉన్నదే కావాలి అని మారం చేస్తే అప్పుడు పరిస్థితేంటి?
అద్భుతమైన ప్రశ్న. అప్పుడు మనం మన సరిహద్దు దగ్గర స్థిరంగా నిలబడాలి. ప్రశాంతంగా, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకో, నువ్వు ఎంచుకోకపోతే నేనే నీకు సహాయం చేస్తాను అని చెప్పాలి.
ఆ.
ఇక్కడ మనం కోప్పడట్లేదు, వాదించట్లేదు. కేవలం మనం పెట్టిన పరిమితిని అమలు చేస్తున్నాం. తల్లిదండ్రులుగా మన సహనం మరియు ప్రశాంతత చాలా ముఖ్యం. మనమే ఆవేశపడితే ఆ మంటకు ఆజ్యం పోసినట్టే. పిల్లలు మన ప్రవర్తన నుంచే నేర్చుకుంటారు కదా.
అవును కదా. ఈ వ్యూహాలతో పాటు పరిణామాల గురించి కూడా చెప్పారు. అవి ఎలా ఉండాలి? గోడమీద రంగులు వేస్తే శుభ్రం చేయించడం సరే. కాని ఒకవేళ పిల్లలు హోంవర్క్ చేయనంటే తార్కిక పరిణామమేమిటి? మరుసటి రోజు టీచర్తో మాటలు పడటమేనా? అది కొన్నిసార్లు సరిపోకపోవచ్చు కదా.
ఇక్కడ మనం సహజ పరిణామాలు, తార్కిక పరిణామాలు అనే రెండు విషయాలను చూడాలి. హోంవర్క్ చేయకపోతే టీచర్తో మాటలు పడటం అనేది సహజ పరిణామం. కొన్నిసార్లు పిల్లలను ఆ పరిణామాలను ఎదుర్కోనివ్వాలి. అది వారికి గొప్ప పాఠం నేర్పుతుంది. కానీ అది పనిచేయనప్పుడు లేదా పరిణామాలు వెంటనే కనిపించనప్పుడు మనం తార్కిక పరిణామాలను సృష్టించాలి.
అంటే?
ఉదాహరణకు, నువ్వు హోంవర్క్ పూర్తి చేసే వరకు నీకు ఇష్టమైన టీవీ కార్యక్రమం చూడటానికి వీల్లేదు అని చెప్పడం. ఇక్కడ పరిణామం వారి తప్పుకు తార్కికంగా సంబంధం కలిగి ఉంది.
ఓకే, పని పూర్తి కాలేదు కాబట్టి వినోదానికి సమయం లేదు.
సరిగ్గా. సంబంధం లేని శిక్షలు, అంటే హోంవర్క్ చేయనందుకు బయట ఆడుకోనివ్వకపోవడం వంటివి వారిలో పొగను పెంచుతాయి.
ఇంత కష్టపడి ఈ పద్ధతులన్నీ పాటిస్తే ఆ పట్టుదలగల పిల్లాడు పెద్దయ్యాక ఎలా మారతాడు? వాళ్ల మొండితనమే వాళ్లకు ప్లస్ అవుతుందా? లేక మనం దాన్ని కేవలం అదుపులో పెట్టామా?
దీని మనం పెద్ద చిత్రంతో ముడిపెడితే మనం వాళ్ల సంకల్ప బలాన్ని అణిచివేయడం లేదు, దానికొక దిశానిర్దేశం చేస్తున్నాం. సరిగ్గా పెంచబడిన పట్టుదలగల పిల్లలు భవిష్యత్తులో అద్భుతమైన నాయకులుగా, ఆవిష్కర్తలుగా, పట్టు వదలని విక్రమార్కులుగా ఎదుగుతారు.
వావ్!
వారిలోని ఆ పట్టుదలే, ఆ ఎప్పటికీ వదిలిపెట్టని తత్వమే వారిని విజయ శిఖరాలకు చేరుస్తుంది. వారి బలహీనతగా మనం భావించినదే వారి గొప్ప బలమవుతుంది.
అయితే ఈ విధానంపై ఏవైనా విమర్శలున్నాయా? ఇది కొంచెం పాతకాలపు పద్ధతిగా, చాలా కఠినంగా, నేను చెప్పాను కాబట్టి నువ్వు చెయ్యాలి అనే ధోరణిలో అనిపించవచ్చు కదా? ఇది పిల్లల స్వేచ్ఛను అణిచివేసే ప్రమాదం లేదా?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. అవును, కొన్ని విమర్శలు ఉన్నాయి. కొందరు ఆధునిక మనస్తత్వవేత్తలు డాబ్సన్ విధానం పిల్లల భావోద్వేగ అవసరాల కంటే క్రమశిక్షణ, విధేయతకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని వాదిస్తారు. ఈ విధానాన్ని గుడ్డిగా పాటిస్తే అది పిల్లల భావాలను, వాళ్ళ అభిప్రాయాలను అణచివేసే ప్రమాదం ఉందని వారు హెచ్చరిస్తారు.
మరి దీనికి పరిష్కారమేమిటి? ఆధునిక నిపుణులు ఏమి సూచిస్తున్నారు?
వారు సూచించేది సమతుల్యం. డాబ్సన్ మనకొక బలమైన పునాదిచ్చారు. ఆధునిక మనస్తత్వశాస్త్రం దానిపై భావోద్వేగ మేధస్సు, సానుభూతి అనే రంగులు వేయమంటోంది.
అంటే?
అంటే నియమాలు పెడుతూనే ఆ నియమం వెనుకున్న కారణాన్ని పిల్లలకు వివరించడం, వాళ్ల ప్రవర్తనను సరిదిద్దుతూనే వాళ్ల భావాలను గౌరవించడం.
ఓకే.
నువ్వు ఇలా చేయడం తప్పు అని చెప్పడంతో పాటు, నీకు ఎందుకు అలా అనిపించిందో నేను అర్థం చేసుకోగలను, కానీ అని వారి దృష్టికోణాన్ని కూడా అంగీకరించడం. డాబ్సన్ సూత్రాలను ఒక నియమావళిగా కాకుండా ఒక మార్గదర్శిగా తీసుకుని ప్రతి బిడ్డ ప్రత్యేక వ్యక్తిత్వానికి అనుగుణంగా మార్చుకోవాలి.
అద్భుతంగా చెప్పారు. మొత్తం మీద మనం అర్థం చేసుకోవాల్సిందేమిటంటే, డాక్టర్ డాబ్సన్ విధానం పట్టుదలగల పిల్లల సంకల్పాన్ని విచ్ఛిన్నం చేయడం గురించి కాదు, దానికి సరైన ఆకారాన్నివ్వడం గురించి.
అంతే.
వాళ్ల స్వాతంత్ర్యదాహాన్ని అర్థం చేసుకుని ప్రేమతో కూడిన స్థిరమైన మార్గదర్శకత్వంతో వారిని విజయవంతమైన, బాధ్యతగల వ్యక్తులుగా తీర్చిదిద్దవచ్చు.
ఖచ్చితంగా. ముగింపుగా ఒక్క మాట. ఒక బలమైన సంకల్పం సరిగ్గా మార్గనిర్దేశం చేయబడినప్పుడు అది ఒక బలహీనత కాదు, అది ఒక అద్భుతమైన ఆస్తి. తల్లిదండ్రులు ఆ సవాలును ఒక భారంగా కాకుండా ఒక అవకాశంగా చూస్తే ఆ పిల్లలు భవిష్యత్తులో సమాజానికే ఆస్తిగా మారతారు.
వినేవారి కోసం ఒక ఆలోచన. ఈ సూత్రాలను పాటిస్తున్నప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లల ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని గౌరవించడం మరియు క్రమశిక్షణతో కూడిన మార్గదర్శకత్వం మధ్య ఆ సరైన సమతుల్యతను ఎలా కనుగొనగలరు? ఎందుకంటే ఆ గీతను ఎక్కడ గీయాలో చెప్పే గైడ్ బుక్ ఏదీ లేదు. ఈ పుస్తకాన్ని కొని చదవండి, దేవుని దీవెనలు పొందండి. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.